మూడు కలర్లు ఉన్నాయి కదా, అంటే గ్రీను, తెలుపు, కాషాయం ఉంది కదా.
స్టడీ చేయలేదు, తెలుసుకోలేదు.
జై సద్గురు నాయన.
హిందుస్థానీ ఎటువంటి ఏమిటి తెలియదు ఈ విషయం.
నాయన,
అన్ని మతాల నుంచి అన్ని చోట్ల నుంచి వచ్చి ఉన్నారు.
సర్వమత సమ్మేళనం.
అందుకే మధ్యాహ్నం వచ్చినప్పుడు నేను అదే మాట అన్నాను, స్టడీ గ్రూప్ అంటే మీకు కొంత అవగాహన ఉంది.
ఓకే నాయన, ఓకే నాయన.
మీ గురించి చెప్పి ఈ ఆశయాన్ని అన్ని మతాలు కలిసి ఉండాలి, కలిసి అదే ఆశయం.
అవును నాయన, సర్వమత సమ్మేళనం అనేది చాలా గొప్ప విషయం నాయన. ఎందుకంటే సర్వమతాలు బాగుంటేనే ప్రపంచం అంతా బాగుంటుంది, ప్రపంచం బాగుంటేనే అందరూ బాగుంటారు.
బాగా మాట్లాడారు, బాగా మాట్లాడారు.
అందుకని ఒకప్పుడు మన హిందూ ముస్లిం బాయ్ బాయ్ ఉండేది.
నాన్నగారు చాలా బాగా చెప్పారు.
సో స్వతంత్రం వచ్చేటప్పుడు హిందూ ముస్లిం అనేది బాయ్ బాయ్ తోటే మన యొక్క స్వాతంత్రం తెచ్చుకున్నాం.
ఆశీర్వదిస్తారు పితృ సమానుడు కదా, పితృ సమానుడు.
అయితే ఇప్పుడు ప్రపంచమంతా హిందూ ముస్లిం బాయ్ బాయ్ ఆ యొక్క నినాదంతో మనకి స్వాతంత్రం వచ్చింది. అనివార్య కారణాల చేత మళ్ళా మనమే ఇప్పుడు ఇబ్బంది పడుతున్నాం. అలా ఇబ్బంది పడకుండా హిందూ ముస్లిం బాయ్ బాయ్ ఉంటూ దేశాన్ని సంరక్షించాలంటే మనం ఒకరినొకరు ప్రేమించాలి. ఈ ధర్మాన్ని అంటే ఏంటంటే, ధర్మం అనేది అంటే ఏమంటారంటే, మతమన్నది మానవుడే సృష్టించెనురా, జాతి మతాలేవు లేవు జగతిలోనురా. అంటే మతాన్ని మనమే సృష్టించుకున్నాం. గోవులు భేదంబైనా పాలొకటేరా, గోవులు భేదంబైనా పాలొకటేరా, నదులు వేరైన గాని సముద్రం ఒకటేరా, దేవుని మత భేదముతో చూడకురన్నా, ఆది దేవుడందరికీ ఒకడేరన్నా, దేవుని మత భేదముతో చూడకురన్నా, ఆది దేవుడందరికీ ఒకడేరన్నా, దేహంబులు వేరైన ఆత్మ యొకటేరా, దేహంబులు వేరైన ఆత్మ యొకటేరా, జ్యోతులు వేరైన గాని దీపం ఒకటేరా, దేవుని మత భేదముతో చూడకురన్నా, ఆది దేవుడందరికీ ఒకడేరన్నా, ఆది దేవుడందరికీ ఒకడేరన్నా. అందుకని మనమంతా మానవులమి. ఈ ఆత్మకి ఇప్పుడు ఇండియాలో పుట్టింది, రేపు అమెరికాలో పుడుతుందో, ఆస్ట్రేలియాలో పుడుతుందో, లండన్లో పుడుతుందో ఏమో చెప్పలేరు కదా. అందుకని ఆత్మకి మనమంతా ఆత్మస్వరూపులమే. అందుకని మనమంతా ఆత్మస్వరూపాన్ని గ్రహించి ఈ ధర్మాన్ని కాపాడడానికి ముందడుగు వేసినటువంటి వ్యక్తిని మనమంతా శిరసు వహించి నమస్కరిస్తూ ఆయన వెనకాల మీరు మేము అందరూ ఉండి ధర్మాన్ని కాపాడదామని కోరుకుంటూ అందరికీ నమస్కారం. నమస్తే.
చాలా సంతోషం. రజనీ.
హలో.